గురజాల పట్టణంలో స్థానిక అని గ్రేస్ వృద్ధాశ్రమంలో గురజాల నగర పంచాయతీ వైస్ చైర్మన్ షేక్ బడేజాని తండ్రి షేక్ సుకూర్ 9వ వర్ధంతిని అదేవిధంగా తన మామ షేక్ ఆదం సాహెబ్, బావమరిది షేక్ సుబానీల వర్ధంతిని వృద్ధుల మధ్య నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మా తండ్రి మాకు సాధ్యమైనంత వరకు సాటి వారికి సేవ అందించాలని మాకు నేర్పినారు అని, మానవ జీవితంలో ఒక మంచి వ్యక్తులుగా బతకాలని, వ్యక్తులు మన మధ్య దూరమైన వారి ఆత్మలు మనకు ఎల్లవేళలా ఉంటాయని, అదేవిధంగా మంచి శరీరానికి మరణం ఉంటుంది కానీ ఆత్మకు మరణం ఉండదు అని, ఆత్మ వేరొక రూపంలో పునర్జన్మ పొంది తన జన్మను సార్థకత చేసుకునే అవకాశం ఆత్మకు ఉందని చరిత్రకారులు చెబుతున్నారు అని, అది నిజమని కనుక మనం నమ్మితే సాధ్యమైనంత వరకు సాటి మనిషికి సాయం చెయ్యాలని, ఈ జన్మలో మనం పుణ్యకార్యాలు చేస్తే వచ్చే జన్మలో మంచి అవకాశం ఆ భగవంతుడు మనకు ప్రసాదిస్తాడని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు షేక్ హుసేన్, ఏపీపీ బండి వీరభద్రుడు, షేక్ నాగుల్ మేస్త్రి, లత్ డబ్బలవల్లి, షేక్ సైదా, అప్పారెడ్డి అల్లాబక్షు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్నగారు షేక్ అబ్దుల్ షుకూర్ గారి 8వ వర్ధంతి కార్యక్రమానికి, అదేవిధంగా మా మామగారైన షేక్ ఆదం సాహెబ్, అదేవిధంగా మా బావమరిదైన చోట సుబాని సంస్మరణ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరితో ఒక మంచి విషయాలు పంచుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే మా నాన్నగారు ఈరోజు దూరమై 9 సంవత్సరాలు, 8 సంవత్సరాలు పూర్తిగా నిండాయి, 9వ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. అదేవిధంగా మా మామగారు, మా బావమరిది చనిపోయి కూడా 10 సంవత్సరాలు అయింది. అదేవిధంగా మా పెద్ద బావమరిది కూడా గత 2 నెలల క్రితమే చనిపోయాడు. ఆ విషయం అందరూ కూడా మీ అందరికీ తెలుసు. ఈ విధంగా వ్యక్తులందరూ కూడా భౌతికంగా మనకి దూరం అవుతున్నారు, కానీ వారు మన మనసుల్లో మాత్రం ఎప్పుడూ కూడా చిరంజీవులుగా జీవించే ఉంటారు. అలా చిరంజీవులుగా జీవించి ఉండాలి అంటే వారు జీవించిన విధానం, వారి నడవడిక, వారి మంచితనం ఆధారంగానే చనిపోయినా కూడా మనుషుల్ని ఎవరు గుర్తుపెట్టుకోవాలి అంటే వారు జీవితాంతం కూడా ఒక మంచివారుగా మెలగాలి, మానవత్వంతో మెలగాలి. అప్పుడే ఆ భగవంతుడు సంతోషిస్తాడు, ఈ చుట్టూ ఉన్న ప్రపంచం కూడా సంతోషిస్తుంది. గతంలో నేను నా అన్నవారు దూరం అయితే చాలా చాలా బాధపడేవాడిని. ఇంకా వారు నాకు భౌతికంగా దూరం అయ్యారు, వాళ్ళు మనకి ఇంకా ఎప్పుడూ కనబడరు కదా, ఇంకా అసలు ఈ ప్రపంచం నుండి వారు శాశ్వతంగా దూరం అయ్యారే అని బాధలు, చాలా ఆవేదనతో గుండె కుంగిపోయేది. కానీ జ్ఞానం తెలుసుకున్న తర్వాత ఈ ప్రపంచాన్ని, ఈ సృష్టిని, ఈ రహస్యాల్ని అనేక గ్రంథాల ద్వారా మనం తెలుసుకున్నాక నాకు ఒక అద్భుతమైన సత్యం తెలిసింది. ఎందుకంటే మనిషికి మాత్రమే మరణం ఉంది కానీ మనసుకు లేదు.
అంటే మనకు ఆ మనిషి ఆ శరీరం మాత్రమే దూరం అవుతున్నాయి కానీ వాళ్ళ ఆత్మలకి మాత్రం చావు లేదు. ఆ ఆత్మ వెంటనే ఎక్కడో ఒక చోట మరో చోట ఖచ్చితంగా పునర్జన్మ పొందుతుంది. ఆ విధంగా పునర్జన్మ పొందిన కొన్ని వేల మంది కథలు ప్రపంచంలో ఉన్న కథలు కాదు, నిజాలు. అనేక శాస్త్రవేత్తలు కూడా పరిశోధనలు జరిపి నిజమే, మనిషికి మరణం లేదు, మనిషి ఈ జన్మ తనువును చాలించి ఆ తర్వాత అతని ఆత్మ ఎక్కడో ఒక చోట ఈ దేశంలోనో పరాయి దేశంలోనో ఈ ఊళ్ళోనో పక్క రాష్ట్రంలోనో అమ్మాయి అబ్బాయిగానో అబ్బాయి అమ్మాయిగానో ముస్లిం హిందువుగానో హిందువు క్రైస్తవుడుగానో, కులాలు లేవు, మతాలు లేవు, మనిషికి లింగభేదం లేదు. కానీ ఎక్కడో ఒక చోట మనిషిగా ప్రాణం పోసుకుంటున్నాడు, పునర్జన్మ ఉంది అనే దానికి మాత్రం అనేక సాక్ష్యాలు ఉన్నాయి. శాస్త్రవేత్తలు కూడా దానికి రుజువులు పలికారు. దీన్ని మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మఫలం ప్రకారం మనం పునర్జన్మ పొంది ఒక మంచి జన్మ పొందాలి. ఈ జన్మలో మనం కష్టాలు అనుభవించినా వచ్చే జన్మలో కష్టాలు లేకుండా ఒక మంచి జన్మ పొందాలి, మనిషి జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అంటే ఈ జీవితంలో ఒక పరిపూర్ణమైన మనిషిలాగా, మానవత్వంతో కూడిన మనిషిలాగా మెలిగినప్పుడే మళ్ళీ మనకి ఒక మంచి పునర్జన్మ లభిస్తుంది. తోటి వారిని ప్రేమించాలి, తోటి వారికి సహాయపడాలి, ఎప్పుడూ కూడా పక్కవాడికి ద్రోహం చేయకూడదు. ఎప్పుడూ కూడా నేను నా కుటుంబం అనే స్వార్థంలో కాకుండా నేను నా సమాజం, నా ప్రపంచం, నా ఈ ప్రపంచంలో మన బంధుత్వంతో సంబంధం లేకుండా, మన చుట్టుపక్కల వాళ్ళతో సంబంధం లేకుండా, మన బిడ్డలతో సంబంధం లేకుండా మనిషిగా కనిపించిన ప్రతి ఒక్కరూ, అలాగే జంతువులు, పశుపక్షాదులు ఏదైనా కూడా, అంటే ఈ సృష్టిలో ప్రతి ప్రాణిని మనం గౌరవించినప్పుడు, ప్రతి ప్రాణిని మనం ప్రేమించినప్పుడు ఆ మనిషి జన్మకి సార్థకత లభిస్తుంది. ఈ జన్మలో తనువు చాలించినా కూడా ఆ పై జన్మలో మరింత మంచి జన్మ, మరింత ఆ దేవుడికి దగ్గరయ్యే ఒక పరిపూర్ణమైన జన్మ లభిస్తుందనే ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో మనం అందరం కూడా ఈ జీవన ప్రయాణాన్ని కొనసాగించాలి. ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవాలి. మానవత్వాన్ని మరవకుండా ఈ మానవ జన్మని సార్థకత చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
జోహార్ షుకూర్ గారు, షుకూర్ గారు, జోహార్ ఆలం సాహెబ్ గారు, జోహార్ ఆలం సాహెబ్ గారు.
మన ఆనగిరి వృద్ధాశ్రమంలో వృద్ధుల్ని ప్రేమించి మన gurajala మున్సిపాలిటీ వైస్ చైర్మన్ గారు వాళ్ళ నాన్నగారిది మర్చిపోకుండా 8 సంవత్సరాలు అయినప్పుడు కూడా ప్రతి సంవత్సరం మన ఆశ్రమంలో మొదటి నుంచి చేస్తున్నారు. మరి వాళ్ళని తండ్రి గారిని జ్ఞాపకం చేసుకొని వృద్ధుల మధ్య, పేదల మధ్య, అనాథల మధ్య చేయాలని తలంపు చాలా గొప్పది అయ్యగారికి. వాళ్ళ నాన్నగారు అలా వాళ్ళని అలా తయారు చేశారు. సమాజానికి ఉపయోగపడే బిడ్డలుగా తయారు చేసి ఈ gurajala మున్సిపాలిటీ వైస్ చైర్మన్గా ఎదుగుదల చేసిన మంచి మహానుభావుడు అబ్దుల్ షుకూర్ గారు 8 సంవత్సరాలు అయినప్పుడు కూడా వాళ్ళ నాన్నగారిని జ్ఞాపకం చేసుకొని, అలాగే వాళ్ళ మామయ్య గారు ఆదం గారిని, వాళ్ళ బావమరిది గారు మరి సుబాని గారు ఈ మధ్యనే దేవుని యొద్ద చేరి ఉన్నారు.
మరి వీళ్ళు ముగ్గురికి భగవంతుడు ఆత్మశాంతి కలిగించాలి, ఆ అల్లా వీళ్ళకి బహుగా దీవించాలని మనసారి కోరుకుందాం. వచ్చిన పెద్దలందరూ కూడా దేవుడు దీవించాలి. వాళ్ళ రాకపోకలు వాళ్ళ చేతి పనిముట్టు భగవంతుడు దీవిస్తే మళ్ళా అనాథాశ్రమాన్ని ప్రేమిస్తారు, ఆదరిస్తారు. ఈరోజు కీర్తిశేషులు ఎస్కే అబ్దుల్ షుకూర్ గారికి భగవంతుడు ఆత్మశాంతి కలిగించాలని మనసారి కోరుకుందాం.
షుకూర్ గారి 8వ వర్ధంతిని జరుపుకుంటున్నాం.
ఒక ప్లగ్ పోయింది, 4 ప్లగ్గులు 4 ఆర్డర్ చెప్పా, 4 ఆర్డర్ చెప్పా.
అదేవిధంగా మన బడీజాని గారు, వాళ్ళ మామగారు, పెద్దబామ్మర్ది వాళ్ళు కూడా ఈ నెలలోనే చనిపోయిన సందర్భంగా ఆ మంచి వ్యక్తుల్ని మరొకసారి గుర్తు చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం.
అది 9 వచ్చారు నాకు 10, 11. అది ప్లగ్గులు షోరూంలో తెచ్చుకుంటే ఎంత 1100 రూపాయలు పోయి మన బైక్కి మన కరెంట్ వచ్చే ప్లగ్ ఉంది చూసావా,
షుకూర్ గారు మంచి పోస్ట్ మాస్టర్గా గురజాల్లో ఆయన సేవలు అందించి, అదేవిధంగా piduguralla లో కూడా ఆయన ఉద్యోగ బాధ్యతలు నిర్వహించారు.
ఆ ప్లగ్ ఒకటి పోతే 4
ఆయనకి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. అందులో మన బడేజాని గారు రెండో సంతానం. వాళ్ళందరినీ కూడా మంచిగా చదివించి సమాజంలో ఒక మంచి బాధ్యతలు చేస్తూ ఆయన చేతనైన వారికి సహాయం చేస్తూ, అదేవిధంగా రాజకీయాల్లో కూడా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంగా ఆయన రాజకీయాల్లో కూడా వచ్చి ఈనాడు వైస్ చైర్మన్ బాధ్యతల్ని చేస్తూ భవిష్యత్తులో చైర్మన్ బాధ్యతలను కూడా నిర్వహించి అనేక మందికి మంచి చేయటానికి ఒక మంచి వ్యక్తి అయినా. అందుకని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా వాళ్ళ నాన్నగారిని గుర్తు చేసుకొని ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అందుకని ఒక మంచి చేయటం అనేది అలవాటు చేసుకుంటే ఆ మంచి వ్యక్తుల్ని తోటి ఇంకా చాలామంది మంచి చేయటానికి, ప్రజలకు సేవ చేయటానికి ఉపయోగపడుతుందని చెప్పి మనం అందరం కూడా అలాంటి వ్యక్తుల్ని ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన మిత్ర బృందం కూడా అందరూ కూడా ఆయనకి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనకి ఎన్నుంటే ఉంటున్నారు కాబట్టి అందరూ కూడా ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పని ఈ అవకాశం.
మన బాబాయ్ షుకూర్ గారి 8వ వర్ధంతి జ్ఞాపకార్థం చేసుకుంటూ వాళ్ళ చిన్న కుమారుడు బడేజాని గారు, వాళ్ళ పెద్ద కుమారుడు జ్ఞాపకాలు చేసుకుంటూ ఈరోజు వృద్ధులుగా అన్నదానం కార్యక్రమం చేపడతారు. అలాగే మన బడేజాని గారి మామ అయిన ఆదం సాహెబ్ గారి జ్ఞాపకార్థం, వాళ్ళ బామ్మర్ది అయిన బడే గారి జ్ఞాపకార్థం చేసుకుంటూ ఈరోజు ఇక్కడ వృద్ధులకు అన్నదాన కార్యక్రమం చేపడుతున్నారు.
ఆదం సాహెబ్
ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన సిపిఐ నాయకులు హుసేన్ గారు, మన పిపి బండి వీరభద్రుడు గారు, మైనార్టీ నాయకులు ఒడ్డి గారు, మన లత్తు గారు, అలాగే మన అలబోషు, మన షైదా విలేకరి షైదా గారు, షంకీ అబ్దుల్లా గారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముందుగా మన లత్తు గారిని
వీరభద్రుడు మాట్లాడుతున్నాను.
గారు, షుకూర్ గారు, మన గోరే, మా బిడ్డ గోరే మా సుబాని వాళ్ళు ఎక్కడున్నా సరే వాళ్ళకి ఆ దేవుడు మనశ్శాంతిని ప్రసాదించాలని చెప్పి వారి యొక్క వర్ధంతిని దృష్టిలో పెట్టుకొని అల్లుడు మన వైస్ చైర్మన్ గారు అయినటువంటి బడేజాని గారు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. మృతి చెందినటువంటి ఆ ముగ్గురు ఎక్కడున్నా వాళ్ళు సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ విరమిస్తున్నాను.
మా పెదనాయన షుకూర్ గారి 8వ వర్ధంతికి వాళ్ళ కుమారులైన బడేజాని గారు, షుకూర్ గారు ఇద్దరు కలిసి వృద్ధులకి అన్నదానం చేయటం మంచి ఆలోచనగా ఆయన ఆత్మకు శాంతి చేకూర్చాలని కోరుకుంటున్నాను.
బడేజాని గారి నాన్నగారైనటువంటి షుకూర్ గారి 8వ వర్ధంతి అనుగ్రహ వృద్ధాశ్రమంలో జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయం. ఆయన చాలా ఏళ్లుగా పోస్ట్ మాస్టర్గా గురజాల్లో, piduguralla ఉద్యోగ బాధ్యతలు స్వీకరించి చివరగా గురజాల్లో స్థిరపడి మనకు బడేజాని గారు లాంటి మంచి వ్యక్తిని అందజేసి ఆయన స్వర్గస్థులైనారు. ఆయన ఆత్మకి శాంతి చేకూర్చాలని దేవుని ప్రార్థిస్తూ సెలవు.
కూర ఏంటి కొంచెం?
తాత ప్లేట్ తిప్పు తాత.
కూర వేయండి. కూర ఉంది, కూర ఉంది.
ఉన్నోళ్ళకి.
అన్నం. సాంబార్.